నమస్తే, welcome to Vamsi T V channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు family counsellor and writer Chebrolu Sasibala గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లలో మనకు వస్తున్న వార్తలు ఇవన్నీ చూసుకుంటే రేప్, అత్యాచారాలు ఆడపిల్లల మీద చాలా ఎక్కువ అవుతున్నాయి. అంటే సగటున రోజుకు వందకు పైగా వస్తున్నాయి అనేసి వింటున్నాము. అంటే బయటకు వచ్చేవే ఇంతలా ఉంటే రానివి చాలా ఉండొచ్చు. ఇప్పుడు వాటి కారణాలు ఏమై ఉండొచ్చు, ఏంటి అంటే ఇప్పుడు జనరల్గా టీనేజర్స్లో ఉండే వాళ్ళు అలా అంటే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైలు, వాళ్ళ విధానము అనేసి అంటున్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు ఆరు నెలల చిన్నపిల్లల నుంచి అరవై డెబ్బై ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళ మీద కూడా జరుగుతున్నాయి. సో దానికి అంటే ఏ విధంగా చూడొచ్చు మనం? ఈ చిన్నపిల్ల ఆరు నెలల పసిపాప ఏం చేస్తుంది ఆడపిల్లల మీద తప్పులు తోయడానికి? వీటిని ఎలా చూడొచ్చు అంటారు మనం?
చాలా మంచి టాపిక్ అమ్మా. This is a burning top topic I can say. ఎక్కడ చూసినా అత్యాచారాలు, మానభంగాలు, హింసతో కూడినటువంటి అత్యాచారాలు. వెరీ రీసెంట్లీ మనందరం కూడా కోల్కతా డాక్టర్ గురించి మనం తెలుసుకున్నాం.
అవును.
ఎంత దారుణమమ్మా, భయంకరంగా రేప్ చేయటమే కాకుండా ఆ అమ్మాయిని శారీరకంగా ఎంత హింస పెట్టారమ్మా. ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళకి, ఇది విన్న ప్రతి ఒక్కళ్ళకి కడుపు ఉడికిపోవాలా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడ జరుగుతుంది ఈ ప్రాబ్లం అని, ఎక్కడో జరుగుతుంది, మనది కాదు కదా అన్నట్లు ఉండొద్దు. ఇది మన ఇంట్లోనే జరుగుతుంది అన్న భావన ఎప్పుడైతే వస్తుందో మార్పు కూడా అప్పుడే వస్తుంది. పక్కింట్లో ఏం జరిగితే నాకేంటి, ఎదురింట్లో ఏం జరిగితే నాకేంటి, నేను బాగున్నాను కదా అంటారు. రేపొద్దున ఆ పక్కింటి వాళ్ళు కాదు ఎదురింటి వాళ్ళు మన గురించి అనుకునే పరిస్థితి అనేది ఎప్పుడు ఏర్పడకూడదు. అయితే దీని అన్నిటి కారణం ఏంటంటే ముఖ్యంగా నాలుగు కారణాలు. మంచానికి నాలుగు కోళ్ళలాగా, ధర్మానికి నాలుగు పాదాలలాగా, అధర్మానికి నాలుగు పాదాలు. ఇదేంటంటే ఫస్ట్ పిల్లల పెంపకం, నెంబర్ టూ మీడియా ప్రభావం, నెంబర్ త్రీ ఆడపిల్లల వేషధారణ, నెంబర్ ఫోర్ విపరీతమైనటువంటి గారాబం, మాదక ద్రవ్యాల ప్రభావం. ఈ నాలుగు వీటన్నిటినీ మనం వన్ బై వన్ కారణాలు తీసుకుంటే తల్లిదండ్రుల పెంపకం అనే దాని మీద నేను ఎక్కువగా స్ట్రెస్ చేస్తాను. తల్లిదండ్రులు అనుకోవచ్చు, ఇవాళ ఏంటంటే వెనక పది మందిని కనేవాళ్ళు, మంది ఎక్కువైతే మజ్జిగ పలసల్లాగా వీళ్ళు ఇచ్చే కంఫర్ట్స్ కూడా తగ్గిపోతాయి.
అవును.
ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడితే కానీ పైకి రాము అన్న ఇది ఆ రోజుల్లో ఎక్కువగా ఉండేది. అది మంచిది. ఇప్పుడు సైన్స్ బాగా పెరిగిపోయింది, టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, కంఫర్ట్స్ బాగా పెరిగిపోయినాయి. ఇవన్నీ కూడా తల్లిదండ్రులకి వాళ్ళకి జీతాలు పెరిగినాయి, వీళ్ళకి ఇచ్చే వాతాలు పెరిగినాయి.
అంటే వాళ్ళకి టైం కూడా తగ్గింది కదా.
అంతే.
ఇప్పుడు తల్లిదండ్రులు చూడమ్మా ఎలా కారణం అవుతారంటే, ఎంతమంది తల్లిదండ్రులు ఇంటికి రాగానే పిల్లల కడుపు చూసి వాళ్ళకి ఇంత తిండి పెట్టాలి, వీళ్ళకి ఇంత మంచి చేయాలి, వాళ్ళు రోజల్లా బయట ఏం చేస్తున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు చేస్తున్న పని ఏంటి అనేది ఎంతమంది చూస్తున్నారు? వాళ్ళకంటూ బోడీ ఇంటర్మీడియట్ చదివితే కూడా వాళ్ళకంటూ కంఫర్ట్స్, వాళ్ళకంటూ సపరేట్ డెస్క్, సపరేట్ రూము. ఆ లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు ఎంతమంది చూస్తున్నారమ్మా?
చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో జాబ్స్ చేసుకుంటూ చాలా వరకు పట్టించుకోవట్లేదు కదండి.
చాలా వరకు ఏంటి, నూటికి తొంభై పాళ్ళు పట్టించుకోవట్లే. వాళ్ళు ఏం చేస్తున్నారు, డబ్బులు వాళ్ళు కోరినవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. వంద అడిగాడా, వెయ్యి అడిగాడా, ఎంత అని కూడా చూడట్ల. వాళ్ళు కోరుకున్న సెల్ ఫోన్లు, వాళ్ళు కోరుకున్న వెహికల్స్, వాళ్ళు కోరుకున్న జల్సాలు, విలాసాలు ఇయ్యే కదమ్మా. ఎక్కడ చూసినా ఇయ్యే కదా. మాకు ఒక్కడే కదా, మా ఆస్తి అంతా వాడికే కదా, మేమేం చేసుకుంటాం, వాడు ఒక్కడే కదా, హ్యాపీగా ఉండని అని. కొంతమంది ఏంది, మా చిన్నప్పుడు మేము అన్నింటిలో మేము కష్టపడి బతికాం కాబట్టి పిల్లల విషయంలో వాళ్ళకి లావిష్గా ఇవ్వటం అనేది అలవాటు చేస్తున్నారు. పిల్లల్ని ఒక్కడే పిల్లలు అవటం వల్ల వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళకి కంఫర్ట్స్ ఇవ్వటంలోనే ఉంటున్నారే కానీ వాళ్ళకి సరైన బుద్ధులు నేర్పటంలో ఎవరు ఉండట్లా. ఎంతమంది తల్లిదండ్రులు ఈరోజు, ముఖ్యంగా తల్లులు ఈరోజు పిల్లల్ని స్కూల్ నుంచి రాగానే దగ్గర కూర్చొని కబుర్లు చెప్తూ వాళ్ళకి తిండి పెట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మంచి కథలు చెప్తూ చెప్పే పెట్టేవాళ్ళు ఎవరున్నారు?
చాలా తక్కువ ఉండొచ్చు.
చాలా తక్కువ. నూటికి తొంభై తొమ్మిది మంది లేరమ్మా, వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది లేరని నేను చెప్తా. రాగానే ఒక ఐప్యాడ్ పడేయటం వాళ్ళు కూడా అలవాటు పడిపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. వీళ్ళకి కూడా టైం ఉండట్లా. ఇదివరకు భర్త సంపాదించుకొస్తే భార్య ఇంట్లో కూర్చొని నిర్వహించుకునేది. ఇప్పుడు అలా కాదు, భార్య భర్త ఇద్దరు సంపాదిస్తున్నారు, వాళ్ళకి విసుగులు పెరిగిపోతున్నాయి. ఇంటా చేసి బయట చేసి అన్నట్టు వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఏ పిల్లల్ని మనం కన్నామో ఆ పిల్లల కోసం మనం కష్టపడటం అనేది మానేసి ఆ పిల్లల కోసం కంఫర్ట్స్ ఇవ్వటమే మేము చేస్తున్న గొప్ప కార్యక్రమం అని వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వటం, నంది అంటే నంది, పంది అంటే పంది.
అంటే సంబంధించి వాళ్ళంతా కంఫర్ట్ జోన్స్ ఇవన్నీ చూస్తున్నారు తప్ప వాడికి ఏం నేర్పించాలి అనే దాని గురించి చాలా తక్కువ కేర్ తీసుకుంటారు.
వాళ్ళు అవును అంతే కదమ్మా, వాళ్ళ కష్టం విలువ తెలియకుండా పెంచుతున్నారు. వీళ్ళు కష్టపడైనా సరే, తల్లిదండ్రులు ఎక్కడైనా సరే కష్టపడైనా సరే వాళ్ళకన్నీ కంఫర్ట్స్ ఏర్పాటు చేయాలి, వాళ్ళకన్నీ పెట్టాలి, అప్పు అప్పు చేసైనా సరే వాళ్ళకి తిండి పెట్టాలి అన్నట్లు. ఇంకా వాళ్ళ కష్టం ఎప్పుడు తెలుస్తుంది? ఎప్పుడైనా సరే కష్టం అనేది వస్తేనే సుఖం విలువ తెలుస్తుంది, ఆకలి వేస్తేనే అన్నం విలువ తెలుస్తుంది, కన్నీళ్ళ విలువ తెలిసినప్పుడే సంతోషం విలువ తెలుస్తుంది. ఇట్లా ప్రతి దానికి లింక్ ఉంటుంది. అవన్నీ ఏమీ తెలియకుండానే పెంచేస్తున్నారు, వాళ్ళు పెరిగిపోతున్నారు. పెరిగి ఎట్లా తయారవుతున్నారు? నేను మొట్టమొదట చెప్పింది ఏంటంటే తల్లిదండ్రుల పెంపకాల వల్ల కూడా అని చెప్పి చెప్తున్నాను కదా నీకు. ఒక చిన్న ఉదాహరణ, ఒక పిట్ట కథ, కానీ పిట్ట కథే కానీ అది వాస్తవం. అదేంటంటే, ఒకానొక కాలంలో ఒక రాజ్యంలో గజ దొంగని రాజభటులు పట్టుకున్నారు. వాడు భయంకరమైన లూటీలు చేయటం, మానభంగాలు చేయటం ఏంటి, మరి హత్యలు చేయటం ఏంటి, ఇట్లా చేసిన గజ దొంగ. గజ దొంగ అంటేనే అది. పట్టుబడ్డాడు. రాజుగారు నడిబొడ్డున, నగరం నడిబొడ్డున పెట్టి ఉరి తీయండి అన్నారు. అప్పుడు అందరూ చూసి వాళ్ళల్లో ఆ ఉరి తీసే ఇది చూసి, అమ్మో మాకు కూడా ఈ శిక్ష పడుతుంది, అందరూ మేము జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు మీడియా లేదు కదమ్మా, అందుకని వాళ్ళు అలా శిక్ష వేశాడు.
అవును.
వాళ్ళు అమలు చేయడానికి రెడీ అయిపోయారు. అందరూ ఉత్కంఠతో చూస్తున్నారు. రాజుగారు అన్నారు, ఆఖరిగా నీకేమన్నా కోరుకుంటే చెప్పు, తీరుస్తామన్నాడు. అంటే మా అమ్మని చూడాలనుంది అన్నాడు. ఆ తల్లిని రప్పించారు. ఆ తల్లి కూడా ఏడుస్తా, నాన్న పాతికేళ్లకే నీ ఆయుష్ తీరిపోతుంది అయ్యా బిడ్డ, నా కడుపు కోత మిగులుస్తున్నావు కదరా అని ఏడ్చుకుంటూ దగ్గరికి వచ్చింది. అమ్మ దగ్గరికి రా అన్నాడు. ఏంటి నాన్న బిడ్డ అని చెప్పని ఏడ్చుకుంటూ దగ్గరికి వెళ్ళిన తల్లి మొహాన ఉమ్మేశాడు. ఎందుకు, అదేంటి బిడ్డ నన్ను ప్రేమగా దగ్గరికి పిలిచి ఇట్లా చేస్తున్నావు అంటే, చిన్నప్పుడు ఐదేళ్ల వయసులో పక్కింట్లో తోటకూర దొంగతనం చేసుకొస్తే నన్ను మెచ్చుకొని నాకు ముద్దు పెట్టావు, అది నా మనసులో నేను చేసిన పని కరెక్టు అనిపించింది. తర్వాత ఇంకోటి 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 అట్లా చేస్తూ వచ్చాను.
అంటే దానివల్ల అప్రిషియేషన్ దొరుకుతుంది అని అని చూసుకున్నారు.
అని తెలిసి తెలియని వయసులో నేను చేస్తుంది మంచి పని, అది నీకు సంతోషం కలిగిస్తుంది అనుకున్నానే కానీ నేను ఇలా పతనం అవుతానని ఆ రోజు ఊహించలేదు. అలవాటు పడిపోయాను. ఈ మార్పుకి
అంటే వాడికి తప్పు అని తెలియలేదు ఆ ఏజ్లో, అది తప్పు అని చెప్పేవాళ్ళు లేరు.
అవును, తల్లి మెచ్చుకుంటుంది కాబట్టి అది కరెక్టే అనుకున్నాడు.
చేయగానే
అందుకే నేను ఈరోజు గజదొంగ మారటానికి కారణం నువ్వే కదా, నా ఆయుష్ ఇట్లా అర్ధాంతరంగా ముగిసిపోవటానికి నువ్వే కదా కారణం అని చెప్పని వాడు అసహించుకుంటాడు. ఇది కథ అని మనం తీసుకోవద్దు, ఇది ఒక పచ్చి వాస్తవం. ఇలా ఎంతోమంది ఇళ్లలో జరుగుతుంది. తప్పు పని చేసినా కూడా వాళ్ళని నెత్తినెక్కించుకోవడం, ఎవరైనా పిల్లలతో గొడవ పడితే కూడా అరే ఏంట్రా మా అబ్బాయి జోలికి వచ్చావు అంటారే కానీ నాన్న నువ్వు అలా తప్పు చేయకూడదు, వాళ్ళ దాన్ని నువ్వు ఆశించొద్దని చెప్పేవాళ్ళు తల్లిదండ్రులు ఎంతమంది ఉంటున్నారు.
అవును.
లేదు తప్పు చేస్తుంటే ఆ ఏముందిరా నీకు ఇంకోటి తెచ్చిస్తాంలే అని మళ్ళీ గారాబంగా తెచ్చిస్తారు. వాడికి విలువ ఎక్కడి నుంచి తెలుస్తుంది? డబ్బు విలువ తెలియాలి, కష్టం విలువ తెలియాలి. దీనికి ఇంకో ఉదాహరణ చెప్తా. మూడు పావలాలు.
ఓకే.
ఇవన్నీ చిన్నప్పుడు చందమామల్లో వచ్చాయి. చందమామల్లో వచ్చే నీతి కథలు ఎంతోమందికి జీవితానికి మార్గదర్శకంగా ఉండి ఉపయోగపడేవి. ఈరోజు చందమామలు లేవు, చదివేవాళ్ళు లేరు, ఆ కథలు నీతి కథలు ఏమీ లేవు ఎప్పుడు.
ఆ కథలు కూడా ఎవరు చెప్ప
అందుకే ఓల్డ్ is gold. ఈ మూడు పావలాల కథ ఏంటంటే, ఒక కొడుకు సోంబేరిగా తిరుగుతూ ఉంటే తండ్రి అంటాడు, ఆ రోజుల్లో పావలంటే విలువ, రోజుకి మూడు పావలాలు సంపాదించి నాకు చూపించు, అప్పుడు నిన్ను అంటం మానేస్తా అని అన్నాడు.
ఓకే.
కొడుకు ఏం చేశాడు, సరే నేను తెచ్చిస్తాను అని చెప్పి తల్లి దగ్గరికి పోయి గారాబాలు పోయాడు. పావలా మూడు పావలాలే కదా నాన్న అని చెప్పి మూడు పావలాలు ఇచ్చింది.
ఓకే.
తండ్రి ఇలా చూశాడు, ఇస్త్రీ పొయ్యిలో కొట్టాడు.
ఓకే.
వాడు తలకాయ ఉంచుకొని, ఈ నీ సంపాదన కాదు అన్నాడు. వాడు తలకాయ ఉంచుకొని వెళ్ళిపోయాడు.
ఆహా!
వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు వాడు నిజంగానే ప్రయత్నం చేశాడు రోషానికి పోయి, మళ్ళీ దొరకలేదు.
ఓకే.
వాళ్ళమ్మ మళ్ళీ మూడు పావులాలు ఇచ్చింది.
హుహు.
మళ్ళీ ఇలా చూశాడు, ఇసిరి పొయ్యిలో కొట్టాడు.
హ్మ్.
అప్పుడు ఇదేంటి మా నాన్నకు వెంటనే తెలిసిపోతుంది అని ఆశ్చర్యపోయాడు.
హ్మ్.
ఆశ్చర్యపోయి మూడో రోజు నిజంగానే కష్టపడి మూడు పావులాలు సంపాదించుకొని వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తండ్రికి ఇచ్చాడు. ఇలా చూసి అది కూడా పొయ్యిలో కొట్టాడు, ఇది నీ కష్టం కాదు అని.
ఆ!
వెంటనే ఈ అబ్బాయి ఏంటి రియాక్ట్ అయిపోయి ఆ మూడు పావులాలు పొయ్యిలోంచి లాక్కొని ఉఫు ఫూ అని ఊదుకుంటూ తీసుకున్నాడు.
హ్మ్. వాడి కష్టార్జితం.
ఇదిరా నీ సంపాదన, రెండు రోజుల నుంచి నీ సంపాదన కాదు కాబట్టే దాన్ని నువ్వు పడేసిన ఊరుకున్నావు, ఈరోజు నీ కష్టార్జితం కాబట్టి దాన్ని తవ్వుకొని తీసుకున్నావు అని అన్నాడు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కష్టం విలువ తెలియాలి.
ఓకే.
ఇలానే వెనక ఒక సినిమా వచ్చిందమ్మా, ఘర్ ఘర్ కీ కహాని.
హ్మ్.
పిల్లలు అవి కావాలి ఈ కావాలని అడుగుతూ ఉంటారు.
హ్మ్.
తల్లిదండ్రులు వాటి వద్దు అంటాడు. బలరాజ్ సహాని దాంట్లో మెయిన్ క్యారెక్టర్.
ఓకే.
మాకు అది కావాలి మాకు ఇది కావాలి అని చెప్పని, దీపావళికి మందులు కావాలని, టాయ్స్ కావాలని, మాకు పా పిక్నిక్ పోవటానికి డబ్బులు కావాలని ఇట్లా అడుగుతారు.
హ్మ్.
నాన్న మన పరిస్థితి అట్లా లేదంటే వాళ్ళ కోపం వస్తుంది.
హ్మ్.
అట్లా ఎన్నో సంఘటనల తర్వాత తండ్రి ఏం చేస్తాడంటే, ఓకే నేను మీకు ఇంటి బాధ్యత అప్పచెప్తాను, డబ్బులు మీకు అప్పచెప్తా, మీరే నిర్వహించండి, మీరు కరెక్ట్గా చేయగలిగితే నేను మీకే మొత్తం అప్పచెప్పేస్తా అని అంటాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హుహుహు.
ఒక్క నెల రోజుల పాటు. ఆ నెల రోజులు వాళ్ళు ఆ డబ్బుని అడ్జస్ట్ చేయడానికి ఎంతో తిప్పలు పడతారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి డబ్బు విలువ, కష్టం విలువ, ఎన్ని రకాలుగా తల్లిదండ్రులు చేస్తే వాళ్ళు మేనేజ్ చేయగలుగుతున్నారు అనే విలువ తెలుస్తుంది.
హ్మ్.
చివరికి ముగ్గురు వచ్చి తల్లిదండ్రుల కాళ్ళ మీద పడిపోయి, మీలాగా మేము చే చేయలేము, మాకు చేతకాలేదు, ఇక నుంచి మీరు చెప్పినట్టే మేము వింటామని వాళ్ళు ముగ్గురు మారిపోతారు.
హ్మ్. అవును.
ఇది ఒక కథే అనిపించవచ్చు, అందులో ఎంతో నీతి ఉంది.
అవును. ఇప్పుడున్న పిల్లలకేంటంటే తెలీదు. <smacks lips> అంటే పేరెంట్స్‌ని అడగగానే వాళ్ళు ఇచ్చేయాలి.
అవును
ఆ! నా ఫ్రెండ్‌కుంది, లేదంటే నా క్లాస్‌లో ఇంకెవ ఎవరికో ఉంది, వాళ్ళు అటెళ్తున్నారు, ఇటెళ్తున్నారు అని ఈ సరౌండింగ్స్‌లో ఉన్నవన్నీ చూసుకొని నాకు అది కావాలి. అంటే మన పరిస్థితి ఏంటి, అసలు అది అవసరమా కాదా అనే విషయం చిన్నపిల్లలుగా వాళ్ళకి తెలీదు.
అవును
ఆ చెప్పాల్సిన బాధ్యత పేరెంట్స్ మీదే ఉంటది. సో, ఇప్పుడు ఇవి జరగట్లేదు. వాడు ఏది అడిగితే అది ఇవ్వడము, గారాబంగా పెంచేయడము.
ఇవన్నీ జరుగుతున్నాయి.
అదొకటే కదమ్మా, పెంచటమే కాదు, ఎవడో కోటీశ్వరుడి కొడుకు లావిష్గా ఖర్చు పెడుతున్నాడంటే నా కొడుకు ఎంత తక్కువ అని వీళ్ళు కూడా డబ్బులు ఇవ్వటం, లావిష్గా ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
వాళ్ళు ఏం చేస్తున్నారు, కష్టం విలువ తెలియకుండా వాడికేముంది, వాడికి అన్నీ జరిగిపోతాయి, వాడు తప్పుడు దారిలో పోతాడు, వీళ్ళు కూడా వాడు వాడితో పాటు తప్పుడు దారిలో పోతారు.
హ్మ్. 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 హ్మ్.
చెడుకి ఉన్న అట్రాక్షన్ మంచికి లేదు. ఇప్పుడు వద్దు అన్న పని చేసి చూపిస్తారు, ఇది మంచి పని, ఇది చేయమంటే ఎవడూ చేయడు.
అవును. హ్మ్.
చేదు మాత్రం మింగిన షుగర్కి చేదు కషాయం తాగిన శరీరానికి మంచిది, కానీ ఎవరు ఇష్టపడతారు?
హ్మ్. అవును.
షుగర్ పెరిగినా పర్వాలేదు, కమ్మగా కాఫీలు తాగటం, కమ్మగా స్వీట్లు తినటం, అన్నీ కమ్మగా కావాలి.
హ్మ్.
ఇది ఒక చిన్న పాయింట్ మాత్రమే.
ఆ!
ఇలా తల్లిదండ్రుల పెంపకం అనేది చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కారణాలు, కానీ సమయాభావం వల్ల నేను కొన్ని మాత్రమే చెప్తున్నాను.
హ్మ్. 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 ఓకే.
తర్వాత నెంబర్ టూ, మాదక ద్రవ్యాలు.
హ్మ్.
దీంట్లో కూడా మళ్ళీ తల్లిదండ్రులు ఎంత అడిగితే అంత ఇస్తున్నారు. వీళ్ళు పోయి మాదక ద్రవ్యాలు తీసుకోవటం, ఒకళ్ళు చూసి ఇంకోళ్ళు కూడా అలవాటు పడటం, సరదాగా మొదలైన అలవాటు పతనానికి దారితీస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము, ఆహ్, రెగ్యులర్‌గా మనం టీవీ ఛానల్స్‌లలో, న్యూస్‌లలో చూస్తున్నాము. ఇక్కడ దొరికిందని, అక్కడ దొరికిందని. అంటే దీనిపైన గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదంటారు? అంటే అది కట్టడి చేయకపోవడానికి మనం ఎట్లా చూడొచ్చంటారు?
గవర్నమెంటే రాంగ్లో పోతుంది.
<chuckles>
నేను ఇక్కడ ఏ పార్టీ అని నేను మాట్లాడట్లా, కానీ గవర్నమెంట్లో ఎవరమ్మా ధర్మాన్ని కాపాడాల్సిన వారు, మనుషుల ఆరోగ్యాల్ని కాపాడాల్సిన వారు, మనుషులు ఉండే బిల్డింగ్లను కాపాడాల్సిన వారు, అంటే ప్రతి చోట ప్రతి చోట కూడా ప్రతి రంగంలో కూడా తప్పుడుతనం ఎక్కువైపోయింది, లంచగొండితనం పెరిగిపోయింది, అన్యాయ అక్రమంగా అన్యాయంగా ఆర్జన పెరిగిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నీతి జాతి అందరూ వదిలేశారు. ఇంకా గవర్నమెంట్ అంటే ఏంటి?
హ్మ్. హ్మ్.
అదేమీ ఒక బిల్డింగ్ కాదు పర్ఫెక్ట్గా ఉండటానికి, స్ట్రాంగ్గా కట్టిన నాగార్జున సిమెంట్తో కట్టిన బిల్డింగ్ కాదు.
అవును. ఒక వ్యవస్థ. హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ అంటే మనుషులతో కూడిన ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థలో అందరూ తప్పుదారిలో పోతుంటే మంచివాడు ఉన్నా కూడా వాడిని తుంచేస్తున్నారు, మంచివాడిని ఉన్నా కూడా వాడిని ఎదుగుదల లేకుండా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపటికి పార్టీల్లో నుంచి తీసుకుంటున్నారు, లేకపోతే వాళ్ళ చుట్టాల్లో నుంచి తీసుకుంటారు. ఎంతసేపటికి మంచి మంచి వాళ్ళని తీసి అవతల పడేసి చెత్త వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఇస్తున్నారు.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుంది?
హ్మ్.
చెత్త పెరిగిపోతుంది, కంపు పెరిగిపోతుంది, పొల్యూషన్ పెరిగిపోతుంది, మానసికంగా శారీరకంగా వాతావరణ పరంగా.
హ్మ్.
ఈ మాదక ద్రవ్యాలు అమ్మినోడికి లాభం, కొనుక్కున్నోడికి లాభమే.
హ్మ్.
ఎందుకంటే వాడికి ఇంకా ఇంగితం అనేది తెలియదు, కష్టం తెలియదు, ఏం తెలియదు, మత్తులో పడి ఉంటాడు. ఆ మత్తులో ఎన్నో ఘోరాలు, ఎన్నో నేరాలు.
హ్మ్. హ్మ్.
దానికి ఉదాహరణ రీ రీసెంట్గా జరిగిన కోల్కతా డాక్టర్, జూనియర్ డాక్టర్ కథ.
హ్మ్.
ఒక్క కోల్కతాలో జూనియర్ డాక్టర్ అయినా ఇలా రోజుకి ఎన్ని జరుగుతున్నాయి, ఎన్ని వందలు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని జరుగుతున్నాయి.
అలా అవును
నిన్న మొన్న కూడా రీసెంట్గా మళ్ళీ ఇంకొక కేసు జరిగింది.
అవును ఇన్సిడెంట్ చూసాం మనము.
ఒక అభయ, ఒక నిర్భయ, ఒక దిశ దిశ ఎంతమంది గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇవన్నీ మనకి నోటీసులోకి వచ్చినాయే. నోటీసులోకి రాకుండా పదేళ్లలో రెండేళ్లలో ఘోరాలు జరుగుతున్నాయంటే నమ్ముతారా?
చాలా ఉంటుంది.
మినిమం టూ, ఆరు నెలల పాప. ఇప్పుడు వాళ్ళ వాళ్ళని వెనక్కిచ్చే విధంగా వేషధారణ అని చెబుతున్నారు. ఆరు నెలల పాప ఏం వంపు సొంపులు చూపించి, ఏ వేషధారణ చూపించి వాళ్ళని రెచ్చగొడుతుందమ్మా?
చిన్న చిన్న పసిపిల్లలు.
పసి పిల్లల్ని కూడా వాళ్ళు ఎంత అసభ్యంగా చూపిస్తున్నారమ్మా. వాళ్ళు ఎలా ఎలాంటి సిచ్యుయేషన్స్ ఫేస్ చేస్తున్నారమ్మా. స్కూల్కి పోయిన పాప ఇంటికి సక్రమంగా వస్తుందా తెలియదు. ఎత్తి ముద్దాడాల్సిన, గోరు ముద్దలు తినిపించాల్సిన పాపని సర్వనాశనం చేసి పారేస్తున్నారు. ఇది మాదక ద్రవ్యాలే కాదు, మీడియా కారణం కాదా? మీడియా అనేది మంచిని స్ప్రెడ్ చేయడానికి ఉందా, చెడుని స్ప్రెడ్ చేయడానికి ఉందా? ఒక ఫేస్బుక్ చూడండి, ఫేస్బుక్లో పని పనికొచ్చే ఎన్ని ఉంటున్నాయి, పనికిరాని వీడియోస్ ఎందుకు?
ఎక్కడ చూసినా ఇవే.
ఎవరిని ఉద్ధరించడానికి? ఏదో ఒక మంచిది ఎవరన్నా నాలుగు చూసి సంతోషంగా చూద్దామంటే వెంటనే ఒక పది చెత్త వస్తాయి. అత్తగారిని ఎలా హింస పెట్టాలి, కోడల్ని ఎలా హింస పెట్టాలి, తల్లిదండ్రుల్ని ఎలా బయటికి గెంటాలి, తర్వాత భార్యను ఎలా తట్లు కొట్టాలి, మొగుణ్ణి ఎలా మోసం చేయాలి, ఇయ్యే కదమ్మా. ఇలాంటి వాటి వల్ల మీడియా మంచికి పోతుందా, చెడుకు పోతుందా? Is the science is for construction or destruction?
అంటే
Technology పెరిగిపోయింది. ఆ టెక్నాలజీని సక్రమంగా వాడుకుంటే అద్భుతాలు సృష్టించవచ్చు.
కానీ ఆ వాడే వాళ్ళు ఎవరు? అందరూ చెడు వైపే వెళ్ళిపోతున్నారు.
అంతే కదా,
అది కనపడగానే వెళ్ళిపోతున్నారు.
అంతే కదా. ఇదొకటి.
అంటే సోషల్ మీడియాలో వస్తున్నంత మాత్రాన మనకు కూడా ఉండాలి కదా, అంటే మనం చూడాలా వద్దా అని.
ఎందుకుంటుందమ్మా? ఇంతకుముందే చెప్పాను, చెడుకున్న అట్రాక్షన్ మంచికి లేదని.
అవును.
నువ్వు అసభ్యమైన వాటికి ఆ ఆకర్షణ ఎక్కువ ఉన్నప్పుడు వాటిని నెట్టు ద్వారా నువ్వు ఎంతమంది చెడిపోతున్నారు? ఎవడికి పట్టింది? ఎవడి పాటికి వాడికి నాకు ఓట్లు పడ్డాయా లేదా, నేను లక్ష కోట్ల ఆస్తి సంపాదించుకున్నానా లేదా, నా వాళ్ళందరికీ నేను అరేంజ్మెంట్ చేశానా లేదా, దీంట్లోనే ఉంటున్నారు. కానీ నిజంగా జనం గురించి, జనం మంచి గురించి ఆలోచించే వాళ్ళు నాయకులు ఎంతమంది ఉన్నారు? నాయకుల కూటమే కదా ప్రభుత్వం అంటే.
అవును.
ఇట్లా అదొక కారణం. వీటి గురించి చాలా ఉన్నాయి, మనం కొన్ని మాత్రమే మనం ఇప్పుడు చెప్పుకోగలుగుతున్నాం. అట్లానే వేషధారణ ఏంటమ్మా, చినిగిపోయిన ప్యాంట్లు వేసుకొని మొత్తం ఒళ్ళు చూపించుకుంటా, అది డ్రెస్సా? అసలు డ్రెస్ ఎందుకు వేసుకుంటున్నావు? మొత్తం ఇప్పుకొని తిరుగు. ఆ పీలికలు ఎందుకు? వెనక అడుక్కునే వాళ్ళకు కూడా అంత ఘోరంగా ఉండే కాదు. ఇవాళ అలాంటి పీలికలు లాంటి డ్రెస్సులు పెరిగిపోయింది.
ఎవడో సినిమాలో ఒకడు ఏదో బై మిస్టేక్ ఏదైనా వస్తే అది సినిమా హీరోకి తగిలిచ్చేస్తారు, అది ఇది ఫ్యాషన్ అని చెప్పి వీళ్ళు తయారవుతున్నారు.
అంటే సినిమాల ప్రభావం కూడా ఉంటుంది.
మీడియా అంటే అన్నీ ఉన్నాయమ్మా, టీవీలు, నెట్టు, టీవీలు, సినిమాలు అన్నీ.
అవును.
చెడ్డ కథకున్న డిమాండ్ మంచి కథలకు ఉందా?
లేదు, దానికి ఆదరణ కొంచెం తక్కువే.
ఇవాళ వెనక అన్నదమ్ముల మధ్య ప్రేమలు, అక్క చెల్లెళ్ళ మధ్య ప్రేమలు, ఆప్యాయతలు, గౌరవాలు, నీతి, జాతి అన్నీ ఉండేవి. ఇప్పుడు ఏముంటున్నాయమ్మా? ఎంతసేపు వైలెన్స్, ఎంతసేపు లవ్. సినిమా మొదలైందంటే మొత్తం కంప్లీట్ వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
Thank you అమ్మా.
Thank you అమ్మా.